ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, మీరు మంత్రోపదేశమును చేయుతున్నట్లుగా కనపడదు. భక్తులు మంత్రపఠనమునకు అర్హులైనప్పుడు వారు ఉపదేశము కొరకై స్వామిని అర్థించవలెనా, లేక వారు ఎప్పుడు అర్హులవుతారో స్వామి చెప్పుదురా? సాయి, ఈ రోజుల్లో చాలా కొద్ది స్థాయి వ్యక్తులే మంత్రోపదేశము చేయుచున్నారు. అవతార పురుషులు మంత్రోపదేశమును చేయరు. అవతారము భగవంతుడు సర్వాంతర్యమైనటువంటి విషయమును తెలియజేయను. మంత్రపఠనము సంకుచిత స్వభావమును సూచించును. అవతార పురుషుని కాలములో అతని బోధనలు వినుట, గ్రహించుట, ఆచరించుటయే మంత్రపఠనము. కృష్ణుడు పాండవ సోదరులకు, చివరకు అర్జునుకు కూడా ఎట్టి మంత్రోపదేశము చేయలేదు. కృష్ణుడు వారిని ఈ పని చేయి, ఆ పని చేయి అని ఆదేశించను. అది చాలు. ఆ కార్యము అత్యంత శక్తి సమన్వితమైనది. ఇస్లాప్, స్వామి, మీ బోధనలు సత్యస్వరూపములై ఉంటున్నాయి. మీ మాటలు వాటికవే భక్తులను కార్యోన్ముఖులను చేయగలవు. వాటి ప్రామాణికత మీరు అవతారమా కాదా అన్న దానిపై ఆధారపడి ఉండలేదు. సాయి, నేను అవతార పురుషుడననే విషయంలో ఎటువంటి శంక పెట్టుకోవద్దు. ఏ గ్రంథ పఠనము చేయగానే ఏ ప్రశ్న వేసినా సవివరముగా సమాధానం చెప్పగలను. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.